హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? సో ఇక్కడ వచ్చేసి ఫెస్టివల్ అయిపోయిన తర్వాతకి ఫస్ట్ మేము ముగ్గురం అయితే వెళ్తున్నామండి. బస్ అయితే ఎక్కిస్తున్నారు మా ఊరు నుంచి. ఫస్ట్ టైం నేను ఆధార్ కార్డుతో ఫ్రీ బస్ అయితే ఎక్కాను నేను మా ఊరు నుండి. అది మా సొంత ఊరు నుండి ఎక్కడం అనేది సో కొంచెం థ్రిల్లింగ్ ఉంది. So Aadhaar card first time use చేస్తున్నాను. తెలంగాణలో వచ్చేసి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ బస్ కదా. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఏనండి, పిల్లలు కూడా త్వరగానే లేసారు. బేసిక్గా ముంబైలో ఉన్నప్పుడు ఏమో అస్సలు లేవకపోయేది. ఈ ఊర్లోకి వచ్చినాక 6-7కే లేస్తున్నారు. వాళ్ళు పడుకునేట్లే, నన్ను పడుకునేట్లే. సో తొందరనే దిగేస్తాము ఎర్లీ మార్నింగ్ కాబట్టి.
అవును.
రాగానే ఇంకా మా హస్బెండ్ అక్కడ పికప్ చేసుకున్నారు బస్సు దిగగానే వెంటనే. సో పిల్లలకి ఫుల్ ఫీవర్, వీక్ అయిపోయారని మొదటగా అయితే బాదం పాలు అయితే తాగించారు. ఒక్కళ్ళు కూడా తాగట్లేరు ఆ బాదం పాలు, ఇన్స్టెంట్ ఎనర్జీ అని. నేనేమో లెమన్ వాటర్ తీసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అయినా కూడా కొంచెం బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది కదా జర్నీ చేస్తా అనేసి ఫస్ట్ జ్యూస్ అయితే తాగమన్నాడు. సో నా లెమన్ జ్యూస్ కొంచెం టేస్ట్ చేశాడా మిన్ను, అంతే. ఇంకా బాదం మిల్క్ అస్సలు తాగలేదు. సో లెమన్ వాటరే తాగేశాడు కొంచెం. ఇక్కడ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ తిందామంటే పిల్లలు అసలు ఎక్కడ తాగుతున్నారు బాదం మిల్క్, అసలు తాగమంటే తాగనే తాగట్లేరు. మొత్తానికైతే <clears throat> బాదం మిల్క్ తాగేసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఎండ కూడా ఇంకేం స్టార్ట్ కాలేదండి. సో ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 10 అయింది. 10 లోపు ఇంట్లో ఉన్నాము మేము. సో ఇక్కడ ఈ వ్లాగ్ అయితే ఒక 2-3 డేస్ ఉండొచ్చు. ఇంత చిన్న దాంట్లో అస్సలు కుదరలేదు నాకైతే వీడియో తీయడానికి. ఫుల్ ఒకదాని తర్వాత బిజీ బిజీగా ఉండేనండి. అందుకే ఇంకా నాకు ఇక్కడ నల్గొండలో 2-3 డేస్ ఇక్కడనే అయిపోయింది ఒకటే వీడియోలో. ఇంటికి రాగానే ఆల్మోస్ట్ 10:15, 10:30 అయింది. అప్పటికే బాగా ఎండలు, నల్గొండలో ఎండలు ఉన్నాయండి, భయంకరంగా ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి వెంటనే ఇంకా పడుకోబెట్టాను. మిన్నుకి ఏమైందంటే ఈరోజు బాగుంటుండు, మళ్ళీ నైట్కి వచ్చేసరికి వీక్ అయిపోతుండు. సో కన్నయ్యకి వచ్చేసి బాగా అలర్జీ వచ్చిందండి, డస్ట్ ఎలర్జీ. మంచిగా మట్టిలో ఆడుకుండు కదా, ఎలర్జీ అయితే వచ్చేసింది. ఇద్దరిని ఇంకా హాస్పిటల్కి ఈవినింగ్ అలా తీసుకొని వెళ్దామని అనుకున్నాము. అందుకే ఇంకా మేము ఇంకా మమ్మీ వాళ్ళు అయితే అక్కడ ఊర్లోనే ఉన్నారు. 3 డేస్ కదా, 5 డేస్ అలా నిద్ర చేయాలంటే ఇంకా నేను అక్కడ హాస్పిటల్ ఉండవుదండి, ఆర్ఎంపీ అలా ఉంటారే కానీ హాస్పిటల్ మనం క్లియర్గా చెక్ చేసుకున్నట్టుగా ఉండదనేసి. సో నెక్స్ట్ అయితే పిల్లలు కాసేపు అలా ఆడుకున్నారు, బ్రేక్ఫాస్ట్ చేసి ఆడుకొని వెంటనే ఇంకా పడుకున్నామండి. ఫుల్ భయంకరంగా ఉన్నాయి ఎండలు, ఎన్ని పనులు ఉన్నాయో. డైరెక్ట్ విలేజ్ నుంచి వచ్చేసి అక్కడికే వెళ్ళాం కదా. నల్గొండలో చేసుకోవాల్సిన పనులు, చేయాల్సిన పనులు ఎన్ని ఉన్నాయంటే మాటల్లో చెప్పలేము. ఇంకా పడుకొని ఈవినింగ్ అలా లేసాము మేమైతే.
ఎందుకట మొత్తుకుంటురు?
ఫ్రై చేస్తున్నావా? అదేంది రసం అంతా అయిపోయినాక అయ్యో
మన
మీ అమ్మ నా వల్లనే కాదమ్మ ఈ చేపల పులుసు.
మా మమ్మీనేమో మ్యాగ్నేట్, డాడీ ఏమో మ్యాగ్నేట్ చేసి పెడతాడు. ఫస్ట్ ముక్కలు మ్యాగ్నేట్ చేసి పక్కకు పెడతాడు.
సరిపోయింది అల్లం.
సో నైట్కి వచ్చేసి ఇంకా చేపల పులుసు చేస్తున్నాము. నాకైతే చేపల పులుసు చేయరాదండి, చికెన్ మటన్ అయినా చేస్తా కానీ చేపల కూర అస్సలు చేయరాదు. మళ్ళీ ఫ్రై చేస్తాను. చేపల పులుసు చేయాలంటే మా అమ్మమ్మ అంటే మా అత్తయ్య, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కో సిస్టరు, మనం ఏరాలంటాం చూడండి, తను.
చాలా వీడియో చూసుకొని ఒక్కసారి చేస్తే మొత్తం ఖరాబ్ ఖరాబ్ ఇది అందరు
వీళ్ళు బాగా చేస్తారు. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా బాగా చేస్తారు. కానీ అన్నిసార్లు కుదరదు కదా ఈ చేపలు అందరికీ. సో ఈ విధంగా అయితే మొత్తం మసాలాలు అలా ఇలా పెట్టేసుకొని పులుసు పోయకుండా డైరెక్ట్ ఫిష్ ముక్క వేసి మసాలాలు వేస్తుంది. పర్లేదు బాగుంది టేస్ట్ కూడా. నైట్ డిన్నర్కి అయితే ఇంకా ఇలా చేస్తున్నాము. ఎక్కడండి డే అంతా అయితే ఎండలు ఉన్నాయి, అసలు పడుకోవడము లేదా కూలర్ వేసుకోవడం పడుకోవడం, ఇంతకు మించి అయితే ఏం చేయలేకపోతున్నాము. బేసిక్గా నల్గొండకు వచ్చేది అక్కడిక్కడ తిరగడానికి, ఎండల వల్ల ఎక్కడ తిరుగుతలేము.
అమ్మ అది కదలదా నాని?
ఎక్స్పెషల్ మిన్నుకి ఇంకా కొంచెం ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండట్లేదు కాబట్టి ఇంకా అసలు ఏం లేదు. వచ్చిన 3 days 3-4 days అటే అయింది. మళ్ళీ ఒక ఇక్కడ 2-3 డేస్ ఇక్కడనే అయిపోయింది. అసలు ఏం అంటే అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం ఏమీ జరగలేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎండ ఉంటే వెళ్ళలేము కదా, కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ డిన్నర్ తినేసి పడుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డేనండి, బ్యాంకుకి వెళ్తున్నాము. మళ్ళీ ఎలా ఉంటుందేమో మనకు కుదిరినప్పుడు అన్ని పనులు చేసుకోవాలి కదా. గోల్డ్ లోను రెన్యువల్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. అక్కడ రెన్యువల్ చేయించుకున్న తర్వాతకి నేను ఫస్ట్ టైము మా ఇద్దరు పిల్లల్ని వదిలేసి హైదరాబాద్కి వెళ్ళానండి. సో ఇంకా అక్కడ బ్యాంక్లో అయిపోయేసరికి 3:30 అలా అయింది. 3:30కి ఇంకా నన్ను మా హస్బెండ్ బస్ ఎక్కించారు. ఇంకా ఎల్బీ నగర్లో దిగేసరికి నేను 6:30 అయింది. నాకంటే ముందు మా చెల్లి పని ఉందని వెళ్ళిపోయిందండి. తనకేదో ఇన్స్పెక్షన్ అలా ఉందని మార్నింగే వెళ్ళిపోయింది. తనకు అయ్యే టైంకి నన్ను బస్ ఎక్కమన్నది అన్నట్టు. చాలా డేస్ అయింది హైదరాబాద్ని చూడక. ఇది వచ్చేసి ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ 2 ఇయర్స్లోనే అంత మారింది అనిపించింది. ఇక్కడ కూడా నేను ఫ్రీ బస్ ఎక్కాను, హైదరాబాద్ కూడా ఎక్స్ప్రెస్ ఎక్కాను, పిల్లలు లేరు కదా అని. సో పిల్లలు కూడా మంచిగా హాస్పిటల్లో చూపించు కొంచెం ఓకే అయిపోయారు. ఖచ్చితంగా వెళ్ళాల్సిన పని అండి ఇది కూడా. నేను ముంబై నుంచి వచ్చిందే కొన్ని ఇంపార్టెంట్ పనుల కోసము, వాటిని అన్నిటిని చూసుకోవాలి కదా అని. నెక్స్ట్ పిల్లలకి కొన్ని షూస్ అలా తీసుకున్నాను. మా చెల్లి ఎల్బీ నగర్లో ఉంది, నేను దిల్సుఖ్ నగర్లో దిగాను. తను అక్కడి నుంచి ఇటు రావడానికి ఒక 10-15 మినిట్స్ పడుతుంది కదా. ఈలోపు ఇంకా టైం వేస్ట్ ఎందుకని నేను స్కార్ఫ్, పిల్లలకి చెప్పులు, నాకు కొన్ని కొన్ని బ్యాంగిల్స్ థింగ్స్ తీసేసుకున్నాను. దిల్సుఖ్ నగర్ షాపింగ్ అన్నా నాకు కోటి షాపింగ్ అన్నా చాలా ఇష్టము.
ఒక 45 మినిట్స్లో అన్నీ చేసుకున్నామండి. ఈలోపు ఇంకా మా చెల్లి కూడా ఒక ఏంటో చిన్న థింగ్స్ కొనాలి అంటే ఎంత బ్లాక్ అయిపోయామంటే ఎండకి. నేను బ్యాంక్ పని నుండి నన్ను అక్కడి నుంచి అటు బస్సు ఎక్కించాడు కదా, ఆ రోజు నేను లంచ్ కూడా చేయలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశానా, లంచ్ లేదు. బ్యాంక్లోనే చాలా లేట్ అయింది ఈసారి. రెన్యువల్ కొన్ని మార్పులు చేర్పులు ఉంటే అవన్నీ చేసేసుకొని బస్ ఎక్కి 6:30 వరకు ఈరోజు నేనైతే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలే. బాగా వేడి చేసింది, డిహైడ్రేట్ అయిపోయింది బాడీ. కానీ ఇంకా వచ్చిన పని కంప్లీట్ చేసుకోవాలి కదా అని ఇక్కడ తను ఏదో రెగ్యులర్ చెప్పులు తీసుకోవాలనుకుంటే తీసుకుంటుంది. ఆల్మోస్ట్ అన్నీ ఒక 45 మినిట్స్లోనే షాపింగ్ అంతా అయిపోయింది. అసలైన మెయిన్ పని కోసమేనండి. ఇక్కడ వచ్చేసి వైభవ్ జ్యువెలరీలో నేను ఎవ్రీ మంత్ స్కీమ్ ఉంటుంది కదా, ఇందులో ఆల్రెడీ మా సిస్టరు 2 టైమ్స్ కట్టింది. సో నేను ఎందులో తీసుకోవాలి, మన సబ్స్క్రైబర్ కూడా ఉన్నారండి, వాళ్ళ దాంట్లో తీసుకుందాం అనుకున్నాను కానీ ఈసారికి వద్దులే, ఇంకా తిన్న దగ్గర తీసుకుందాం, నెక్స్ట్ టైం వాళ్ళ దాంట్లో ప్లాన్ చేయాలి. ఎందుకంటే మంచిగా ఉంది స్కీమ్స్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి ప్లాన్ చేస్తాను కదా మనకు బెనిఫిట్స్. ఇక్కడ ఆల్రెడీ మా చెల్లి స్కీమ్ కట్టింది, బ్రాస్లెట్ తీసుకుందాం అనుకుంది కానీ నెక్స్ట్ మంత్ తన మ్యారేజ్ ఉంది, పెద్దదే ఏదన్నా ఆర్నమెంట్ తీసుకుందాం అనేసి ఇంకా అక్కడ డ్రాప్ అయిపోయాము. నేను వచ్చేసి ఎవ్రీ మంత్ 5,000 స్కీమ్ మంచిగా ఉందండి. 11 మంత్స్ కట్టుకున్నాం అనుకోండి మనము స్కీము, ఏంటి మనకి 21-22% వరకు మొత్తం ఫ్రీ అవుతుంది అన్నట్టు.
అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది.
మేకింగ్ వ్యాట్, మేకింగ్ ఛార్జెస్ కొంచెం బెనిఫిటే కదా, మన దగ్గర మనీ ఉన్నా కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో ఇదైతే మనకు భయం ఉంటుంది, ఏమంటే సేవింగ్ చేసినట్టే అనేసి ఎవ్రీ మంత్ 5,000 స్కీమ్ వేసి నాకు ఇది ఫ్రీ వచ్చింది.
అక్క చెల్లెలు, వావ్, హైదరాబాద్లో అక్క చెల్లెలు, పిల్లలు వితౌట్ పిల్లలు ఫస్ట్ టైం నేనైతే.
హైదరాబాద్లో అక్క చెల్లెళ్ళం. ఏం చెల్లెలు?
నువ్వు?
నేను ఇటు అంటే పని మీద వస్తా కానీ స్పెసిఫిక్గా నాకు ఈ అమౌంట్ ఇక్కడ వెయ్యదు. ఇలా చేసిన.
సో అక్కడ స్కీమ్ కట్టేసుకొని పని అంతా అయిపోయేసరికి ఆల్మోస్ట్ ఎక్కడ టైం వేస్ట్ చేయలేదు. మార్నింగ్ నుంచి వాటర్ తాగలే, వాటర్ తాగితేనేమో లేడీస్కి ప్రాబ్లం కదా, ఎక్కడ వాష్రూమ్కి వెళ్ళాలని ఇబ్బంది. నేనైతే అస్సలు తాగనండి. మా హస్బెండ్ అయితే ఫుల్ తిడతారు, అదే నువ్వు వాటర్ తాగవు జర్నీ స్టార్ట్ చేస్తే అని. ఎక్కడండి ఇన్కన్వీనియంట్గా ఉండదు ఎక్కడ వాష్రూమ్ వెళ్ళాలన్నా, ఒక చుక్క వాటర్ ఏం తాగలే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బై లక్కగా ఏంటంటే వెంటనే బస్ దొరికింది. బస్ దొరికి ఇద్దరం అయితే ఎక్కి కూర్చున్నాము. 6:30 బస్ ఎక్కామా, ఇంకా ఎల్బీ నగరు, హయత్ నగరు ఇవి దాటేసరికి ఆల్మోస్ట్ 7:30 7:45 అయింది. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా. సో ఆ విధంగా వచ్చిన పనులు అయితే ఆల్మోస్ట్ బ్యాంక్ పని నాది. నెక్స్ట్ ఇందులో స్కీమ్ కట్టాలనుకున్నాను, మనీ వేస్ట్ అయిపోతున్నాయి.
సో చూద్దాం, ఈసారికైతే వైభవ్లో కట్టుకున్నాను. నెక్స్ట్ టైం వేరే ప్లాన్ చేసుకోవాలి. జస్ట్ 12 మంత్స్ 11 మంత్స్ కట్టుకుంటే 1 మంత్ వాళ్ళు ఫ్రీ కూడా ఇచ్చేస్తారు. అలా ఇంకా అక్కడ ఫస్ట్ టైం అండి మా పిల్లలు లేకుండా నేను ఉండడం. అది ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ మా పిల్లల్ని చూసుకోవడం ఇలా ఫస్ట్ టైము. మిన్నుకి ఫీవర్ వచ్చిందంట, మళ్ళీ దిగిన తర్వాతకి చెప్పాడు. ఇంకా వెళ్ళి మా చెల్లినేమో మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు పిల్లల్ని, ఇంకా ఫీవర్ వచ్చిన పిల్లల్ని పెట్టుకుని నేను ఎక్కడికి వెళ్ళను అనేసి. నేనేమో మా హస్బెండ్ చూడండి అక్కడ ఇద్దరు పిల్లల్ని వేసుకొని వెయిట్ చేస్తున్నారు.
ఫస్ట్ టైం నేను లేకుండా మొఖం చూడు.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇదే అండి, ఇలా 2 డేస్ ఇలా గడిచిపోయాయి. సో అనుకున్న పనులన్నీ టక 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 చేసేసుకున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను.
అల్లే.
ఈరోజు వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.
Bus ఎక్కొచ్చిన మామ.
నేను.